హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే నేను గులాబీ పువ్వులు చేస్తున్నానండి. మన cookies అంటారు కదా బయట, అవి ఆ గులాబీ పువ్వులు అంటారు, cookies అంటారు. నేనైతే ఎక్కువ cookies అని అంటానండి వాటిని. ఆ గులాబీ పువ్వులు అని కూడా అంటారు. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. మనకైతే ఆ గులాబీ పువ్వుల మౌల్డ్ అనేది ఇంట్లో అయితే తప్పకుండా ఉండాలండి. లేదంటే మనం అమెజాన్లో ఆర్డర్ కూడా పెట్టుకొని తెచ్చుకోవచ్చండి. అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి. ఇదైతే మా ఇంట్లో చాలా రోజుల నుంచి మాది మా అత్తగారు యూస్ చేసేవాళ్ళండి. సో అలాగా నాకు కూడా అలవాటైంది. ఇంట్లో అయితే నాకు ఎప్పటి నుంచో ఉందండి ఈ గులాబీ పూల మౌల్డ్ వచ్చేసి. దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. జస్ట్ మైదా షుగర్ ఉంటే చాలండి. ఆ బియ్యం పిండి ఎక్కువ కూడా అవసరం లేదు. మనము మనము పర్ఫెక్ట్గా చేసినామంటే ఈ గులాబీ పువ్వులు అనేది వచ్చేస్తాయండి. చాలా మందికి రావు అని ఎక్కువ ట్రై చేయరండి. మనం పర్ఫెక్ట్గా చేస్తే తప్పకుండా వస్తాయండి. అందరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనము ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. కొలత తీసుకుంటున్నాను నేను. అలాగే ఒక కప్పు బియ్యం పిండి బియ్యం పిండి నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు షుగర్ అండి. షుగర్ పౌడరు, షుగర్ అయినా తీసుకోవచ్చు, షుగర్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఇలాగైతే మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. షుగర్ పౌడర్ వచ్చేసి పౌడర్ వేసుకుంటే మనకి త్వరగా కరిగిపోతుంది, అందుకని మిక్సీ పట్టుకున్నాను. లేదంటే షుగర్ కూడా వేసుకొని కలుపు కలుపుకోవచ్చు. ఇలాగ మూడు వేసేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి గులాబీ పువ్వులకి. మనం ఒక ఈ పిండిని వచ్చేసి మనము ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టేస్తే మనకి బాగా వస్తాయండి. ముందుగా మనకి గులాబీ పువ్వుల రేకు ఇంట్లో ఉండాలండి. లేదంటే మనకి అమెజాన్లో అయినా దొరుకుతుంది. cookies మామూలుగా గులాబీ పువ్వులు అంటారు, బయట rose cookies అంటారు. మనకి హండ్రెడ్కి ఫైవ్ టు సిక్స్ వస్తాయండి. కానీ ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ ఖర్చుతో చాలా అయితే అవుతాయండి. మనం ఈ పిండిని అయితే బాగా కలిపేసుకొని కొంచెం ఇంకా జారుడుగా కలపాలి. ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టేస్తే మనకి పువ్వులు అనేటివి బాగా వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి కలిపేసుకొని ఇలా మనకి గులాబీ పువ్వు మునిగి ఇంకొంచెం వేస్తాము వాటరు. లాస్ట్లో అయినా వేసుకోవచ్చండి. వేసేటప్పుడు చిక్కదనాన్ని బట్టి చూసుకొని మనము మరి చిక్కగా కాకుండా నీళ్ళగా కాకుండా మీడియంగా పెట్టి వేసుకుందాము. ఇప్పుడైతే మనకి పిండి ఈ విధంగా ఉంది. ఇంకొంచెం వాటర్ అయితే వేస్తాము, ఎక్కువ పట్టదు. ఒక రెండు మూడు గంటల సేపు నాననిద్దామండి. త్వరగా అయిపోతాయండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ గులాబీ పువ్వులకి.
వేసి మనం పిండిని అయితే ఒక రెండు మూడు గంటల పాటు నాననిద్దామండి. మనకి ఇది వచ్చేసి గులాబీ పువ్వుల రేకండి. మనకు అమెజాన్లో అయినా దొరుకుతుంది, లేదంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా తెచ్చుకోవచ్చండి మనకు కనిపిస్తే. లేదంటే అమెజాన్లో ట్రై చేయండి, దొరుకుతుంది. ఇదైతే మా ఇంట్లో ఆల్రెడీ ఉందండి, సో అందుకని నేను యూస్ చేస్తున్నాను. దీనికి కొద్దిగా ఒకటి రెండు రోజులు మనం ఆయిల్లో పెట్టి పెడితే బాగా తడుస్తుంది కదండి, అప్పుడు గులాబీ రేకు అనేది మనకి పువ్వు అనేది మనకి ఈజీగా వస్తుంది ఆయిల్లో పెట్టినప్పుడు. ఇప్పుడైతే దీనికి అంతా నేను ఆయిల్ పట్టించి పెట్టినానండి. ఇప్పుడైతే రెండు మూడు గంటలు పిండిని నానిద్దాము. ఇప్పుడైతే ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయిందండి. ఇది మనం ఈ గులాబీ పువ్వు మౌల్డ్ వచ్చేసి ఇలాగా వేడి నూనెలో పెట్టేసి మనం ఇలాగ ముంచేసుకొని ఫస్ట్ ఒకటి రెండు పోతాయండి, తర్వాత అన్నీ నిదానంగా నీట్గా వస్తాయి. ఇలాగ కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కాల్చుకోవడమే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నీట్ చేసుకోవడం మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ తక్కువ కానీ కొంచెం ఇది అలవాటు ఉందంటే త్వరగా వచ్చేస్తాయండి. ఇలా కొద్ది కాలిన తర్వాత మనం ఒక నైఫ్ తీసుకొని, ఏదన్నా చిన్న నైఫ్ లేదంటే పూరి పుల్ల ఉంటుంది కదా, ఇలాగ సైడ్స్ అల్లా అలా అనేస్తే మొత్తం అది ఊడొచ్చేస్తుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, ఎందుకంటే మైదా కదా త్వరగా మాడుతాయి. ఇవి కొద్దిగా ఇలా తీసేకి కొంచెం టైం పడుతుందండి. మనం ఫ్లవర్ అల్లా రెండు ఫ్లవర్స్ ఉంటే టకటకా చేసుకోవచ్చు. నా దగ్గర ఒకటే ఉంది మౌల్డ్. ఇలాగ చిన్నగా నైఫ్తో అనేసి కొంచెం కాలినాకంటే ఈజీగా వచ్చేస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి బయట చాలా రేట్ ఉంటాయండి cookies. ఇంట్లో అయితే మనకంత చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. కొద్దిగా పిండికి ఎన్నో చేసుకోవచ్చు. అలాగా అంతా తీసేసుకోవాలండి నీట్గా నైఫ్తో అంటే నీట్గా వచ్చేస్తుందండి. అందుకే కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం ఇది తీయాలి కదా, కొంచెం టైం పడుతుంది ఇది తీసేకి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడుతుంది, అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోమన్నాను. అంతా అనేసి మనం నైఫ్తో ఇలాగ చిన్నగా అనుకుంటా మొత్తం తీసేయాలండి. మీకు ఇంకొక టిప్ అండి, మీరు మౌల్డ్స్తో ఈ కుకీస్ చేసుకోవాలన్నప్పుడు ఒక టూ డేస్ మొత్తం ఈ మౌల్డ్ని ఆయిల్ వేసి నానబెట్టేసేయండి, మీకు ఇంకా త్వరగా వస్తాయి. నేనైతే అర్జెంటుగానే మీకు నానబెట్టలేదు కాబట్టి కొంచెం మౌల్డ్ ఎంత ఆయిల్లో నానేస్తే అంత బాగా వస్తుందండి. ఇదిగో వచ్చేసింది. ఇలాగ చిన్నగా తీసుకుంటా కుక్ ఇదిగోండి, ఫస్ట్ కొద్దిగా పచ్చిగా ఉంటాయి, తర్వాత తర్వాత మనకి గట్టితనం అనేది వచ్చేస్తుందండి. ఇంకోటి వేస్తాను. ప్రతిసారి వేసినప్పుడల్లా మౌల్డ్ అనేది ఆయిల్ అయితే కంపల్సరిగా పెట్టేసేయాలండి. కొంచెం ఫ్లేమ్ పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు ఇంకోటి వేసుకుందాము. మళ్ళీ పిండి కూడా బ్యాటర్ కూడా ఇలాగ కలుపుతూ ఉండాలని ప్రతిసారి వేసినప్పుడల్లా ఈ థిక్నెస్ ఉంటే బాగుంటుంది పిండి కూడా. మళ్ళీ ఇంకోసారి మౌల్డ్ ఆయిల్లో పెట్టేసి మళ్ళీ ఇలాగ పిండిలో ముంచేసి మళ్ళీ ఇలా పెట్టేసి కుకీస్ అయితే నీట్గా వస్తాయండి. ఇదిగోండి, ఇలాగ కుకీస్ మనకన్నీ నీట్గా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇంకో అలాగే ఆయిల్లో నుంచి తీసేసి మనం చిన్నగా ఇలాగ మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలాగ నైఫ్తో అంటా ఉంటే నీట్గా వచ్చేస్తాయి. నైఫ్తో అయితే కంపల్సరీగా అనాలండి, లేకుంటే రావు. కొందరు అలా అనకున్నా కూడా ఇలాగ బీట్ చేస్తే వస్తాయి అంటారు, కానీ నాకైతే రాలేదండి. నేనైతే కం నైఫ్తో ఇలా ఎప్పుడు చేసినప్పుడల్లా ఇలానే అంటాను. ఎంతైనా కాలనివ్వండి, ఒకసారి నైఫ్తో అయితే అనాల్సింది, ఎందుకంటే మైదా కదా చుట్టుకొని పోతుంది మనకి. ఇదిగోండి, మనం ఇలా అన్ని హోల్స్తో అన్ని హోల్స్లో ఇలా అనేసి చిన్నగా అంటే వస్తాయండి.
కొంచెం కాలిందంటే బాగానే వచ్చేస్తుంది. ఫస్ట్ ఒకటి రెండు సతాయిస్తాయండి, రావు. తర్వాత అన్నీ నీట్గా మౌల్డ్ హీట్ అయ్యే కొద్దీ నీట్గా వచ్చేస్తాయి. కొంచెం నైఫ్ అనేది పెద్దది కానీ పూరి పిల్ల కానీ పెట్టుకోండి, ఎందుకంటే సమ్మర్ కదా, ఆయిల్ మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇదిగో అయిపోయింది. ఇదిగోండి నీట్గా వచ్చినాయండి అన్నీ. ఇలాగా అన్నీ కాల్ చేసుకుందాం మనము. కుకీస్ అయితే అన్నీ ఇలాగా కాల్ చేసుకున్నానండి. గులాబీ పువ్వులు లేదంటే కుకీస్ అని కూడా అంటారు కొన్ని కొన్ని ప్లేసెస్లో. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి కుకీస్ అయితే. ఇదిగోండి గులాబీ పువ్వులు లేదా కుకీస్. ఇదిగోండి బ్రేక్ చేస్తే చాలా క్రిస్పీగా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయండి. తినే కొద్దీ మనకి ఇంకా తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దామండి. చాలా బాగా వచ్చినాయండి కుకీస్. మనము ఇదే కొలతలతో తప్పకుండా వేసుకోవాలండి. మనకి బియ్యం పిండి ఎక్కువైనా మైదా పిండి ఎక్కువైనా రావండి. మళ్ళీ లాస్ట్లో వేసేటప్పుడు బ్యాటర్ అనేది మనకి కొద్దిగా టైట్ అవుతుంది. అలాంటప్పుడు మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు వేసుకొని లైట్గా కలుపుకొని బ్యాటర్ చూసుకొని వేసుకోవాలంటే పర్ఫెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయండి కుకీస్. మనం కొద్దిగా బియ్యం పిండి కానీ మైదా కానీ ఏదైనా ఎక్కువ వేసినా వాటర్ కూడా సరిగ్గా తడుపుకోకుండా అసలు రావండి. చేసుకోవడం అయితే కొంచెం ఈజీనే కానండి, మనం కొద్దిగా నైఫ్తో జాగ్రత్తగా తీసుకుంటే కుకీస్ అయితే త్వరగా అయిపోతాయండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.